నమస్తే, ఉదయ్ న్యూస్ కు స్వాగతం. నా పేరు తరంగిణి. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. రాష్ట్ర ప్రభుత్వం పూల సుబ్బయ్య వెలుగొండ ప్రాజెక్ట్ నిర్వాసితులను ఆదుకోవాలని రైతు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ప్రాజెక్ట్ నిర్వాసితులు ధర్నా. తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా జయహో బీసీ కార్యక్రమం. భారీ బైక్ ర్యాలీ నిర్వహించి జయహో బీసీ సభ నిర్వహించిన తెదేపా నాయకులు. పొదిలి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో గత 2 రోజులుగా సర్వర్ సరిగ్గా పనిచేయకపోవడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్న క్రయ విక్రయదారులు. కూలీలుగా మారిన సర్పంచ్లు. ఉపాధి హామీ పథకం సామాజిక తనిఖీ ప్రజావేదికలో వెలువడిన ప్రజాప్రతినిధుల పేర్లు, దీంతో కంగుతిన్న ప్రజలు. ప్రజలచే ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధులుగా సర్పంచ్లు గ్రామాల అభివృద్ధి కోసం పనిచేయాల్సి ఉండగా గ్రామ అభివృద్ధి మాట అటుంచి వారే ఉపాధి హామీ కూలీలుగా మస్టర్లు వేయించుకుంటున్న పరిస్థితులు ఎర్రగొండపాలెం మండలంలోని అనేక గ్రామాలలో కనిపిస్తున్నాయి. తాజాగా ఎర్రగొండపాలెం మేజర్ పంచాయతీ సర్పంచ్ రమావత్ అరుణాబాయితో పాటు పలు గ్రామాల సర్పంచ్లు కూలీలుగా మారిన పరిస్థితి సామాజిక తనిఖీలలో బయటపడింది. గ్రామ పంచాయతీల సర్పంచ్లకు ప్రభుత్వం ఉచ్చబొమ్మలు చేయడంతో ఇలాంటి ఘటనలు అద్దం పడుతుందని కొందరు చెబుతున్నారు. మరికొందరైతే ప్రజాప్రతినిధులు కూడా ఇలా మస్టర్లు వేయించుకుని డబ్బులు మింగడం క్షమించరాని నేరమంటున్నారు. సర్పంచ్ అరుణాబాయి సర్పంచ్ కాక మునిపే జాబ్ కార్డు కలిగి ఉండటం గమనార్హం. అయితే సామాజిక తనిఖీలలో విషయం బయటపడడంతో ఆమె పేరుతో ఉన్న job card muster sheet social మీడియాలో బాగా ట్రోల్ జరుగుతున్న విషయం విదితమే. దొనకొండ మండలంలో చందవరం గ్రామం నందు జిల్లా పరిషత్ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మ మరియు దర్శి వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే శివప్రసాద్ రెడ్డికి ప్రజలు ఘన స్వాగతం పలికారు. సార్వత్రిక ఎన్నికల ప్రక్రియలో భాగంగా ప్రకాశం జిల్లా దొనకొండ మండలం చంద్రవరం పంచాయతీలో మాజీ ఎమ్మెల్యే వైకాపా దర్శి ఇన్ఛార్జ్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ప్రజలు వేలాదిగా తరలివచ్చి ఘన స్వాగతం పలికారు. అనంతరం పలు దేవాలయాల్లో దర్శించుకుని మొక్కులు తీర్చుకుంటూ అర్చకులతో మాట్లాడి వారి యోగ క్షేమాలను తెలుసుకున్నారు. అనంతరం చందవరం ఎస్సీపాలెం మరియు దేశిరెడ్డిపల్లిలో రచ్చబండ మీద కూర్చుని రాత్రి 1 గంట వరకు అలుపెరగకుండా ప్రజలతో మమేకమై వారితో మాట్లాడుతూ వారి యొక్క యోగక్షేమాలను తెలుసుకుంటూ ముచ్చటించడం జరిగింది. ఈ సందర్భంగా బూచేపల్లి వెంకాయమ్మ మరియు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ప్రచార రథంపై మాట్లాడుతూ బూచేపల్లి కుటుంబం ఎల్లప్పుడూ మీ వెంటే ఉంటుందంటూ మా నాన్న ఆశయాల మేరకు జగన్మోహన్ రెడ్డి సిద్ధాంతాల కోసం మీ వెనువెంటే ఉంటూ మీతో కలిసి ఉంటానంటూ వారి యొక్క పలు అభిప్రాయాలను తెలియజేశారు. ఇచ్చిన మాట నిలబెట్టుకున్న ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అంటూ రానున్న ఎలక్షన్లో పోటీ చేస్తున్నానంటూ నీ బిడ్డగా నీ తమ్మునిగా భావించి మీ అన్నగా అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ కన్వీనర్ కాకర్ల కృష్ణారెడ్డి, కర్ణాటి ఆంజనేయులు, బొరిగొర్ల ఉషారాణి మురళి, సర్పంచ్ వజ్రగిరి రాణి, సాల్మన్, ఎంపీటీసీ బండారు రాజు, పిల్లి ఓబుల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. వెలుగొండ ప్రాజెక్టు కోసం సర్వం కోల్పోయిన నిర్వాసితులను రాష్ట్ర ప్రభుత్వం గాలికి వదిలేసి వెలుగొండ ప్రాజెక్టును జాతికి అంకితం చేస్తామంటూ ప్రకటించడం హేయమైన చర్యని, నిర్వాసితులకు రావాల్సిన R&R package నిధులు ఇవ్వకుండా జాతికి ఏ విధంగా అంకితం ఇస్తారంటూ నిర్వాసితులు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని సబ్ కలెక్టర్ కార్యాలయంలో రైతు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో వెలుగొండ ప్రాజెక్టు నిర్వాసితులు ధర్నా నిర్వహించారు. ప్రాజెక్టు భూ నిర్వాసితులకు R&R package వెంటనే చెల్లించాలని, 2021 భూసేకరణ చట్టం అమలు చేయాలని, 2024 మార్చి నాటికి 18 సంవత్సరాలు నిండిన యువతీ యువకులకు R&R package, ఇంటి స్థలాలు ఇవ్వాలని, వెలుగొండ ప్రాజెక్టు నిర్వాసితులకు ఇవ్వాల్సిన విధులను ఈ బడ్జెట్లోనే కేటాయించాలంటూ నినాదాలు చేస్తూ ధర్నా నిర్వహించారు. అనంతరం సబ్ కలెక్టర్ రాహుల్ మీనాకు సమస్యలతో కూడిన వినతిపత్రాన్ని రైతు ప్రజా సంఘాల నాయకులు వెలుగొండ ప్రాజెక్టు నిర్వాసితులు అందజేశారు. ఈ సందర్భంగా వెలుగొండ ప్రాజెక్టు నిర్వాసితుడు బుర్రి చిన్న వెంకటేశ్వర్ల యాదవ్ మాట్లాడుతూ పశ్చిమ ప్రాంతం అభివృద్ధి కోసం, పశ్చిమ ప్రాంతంలోని ప్రజల దాహార్తిని తీర్చేందుకు వెలుగొండ ప్రాజెక్టు నిర్మాణం కోసం సర్వం కోల్పోయిన నిర్వాసితులను మాయమాటలు చెబుతూ ఏళ్ల తరబడి మోసం చేస్తున్నారని, R&R package నిధులు ఇవ్వకుండా నిర్వాసిత గ్రామాలలో అభివృద్ధి పనులు చేయకుండా మీనమేషాలు లెక్కిస్తూ వెలుగొండ ప్రాజెక్టును జాతికి అంకితం చేస్తామని ఈ ప్రాంత ఎమ్మెల్యేలు పేపర్ స్టేట్మెంట్లు ఇవ్వడం సరైన పద్ధతి కాదని, ఇటు నిధులు లేక జీవనోపాధి లేక పొట్ట చేత పట్టుకుని వలసలు వెళ్లి బతుకుతున్నామని, ఇప్పటికీ ప్రాజెక్టు పూర్తి కాకపోగా ముప్పు ప్రాంతాల జాబితాలో తమ పేర్లు లేవని కొందరు ఆత్మహత్యలు చేసుకున్నారని, 18 సంవత్సరాల నిండిన ప్రతి ఒక్కరికి R&R package ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పూల సుబ్బయ్య, వెలుగొండ ప్రాజెక్టు నిర్వాసితుల సంఘం నాయకులు, రైతు వ్యవసాయ కార్మిక సంఘాల నాయకులు మరియు ప్రజా సంఘాల నాయకులు, కార్యకర్తలు, నిర్వాసితులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
వెలుగొండ సొరంగాలు పూర్తయినట్లుగా మెగా కంపెనీ ప్రకటన చేసింది. వెనువెంటనే రాష్ట్ర ప్రభుత్వం వెలుగొండ ప్రాజెక్టుని జాతీయ అంకితం చేస్తామని చెప్పారు. ప్రారంభ సభ కూడా పెడతా ఉన్నారు. మేము అభిప్రాయపడేది, ఏ రోజైతే మీరు జాతికి అంకితం చేయాలని భావిస్తున్నారో దానికంటే ఒకరోజు ముందు నిర్వాసితులందరికీ ఆర్ఆర్ ప్యాకేజీ చెల్లించాలి.
గడువు ఏదైతే మనం అనుకుంటున్నామో ప్రాజెక్టు ప్రారంభానికి గడువు పెట్టకాకండి, పునరావాసం చెల్లించడానికి ప్యాకేజ్ ఇవ్వడానికి గడువు పెట్టండి. అందుకని తక్షణమే నిర్వాసితులకు కేటాయించవలసిన 1500 కోట్ల రూపాయల డబ్బుని అప్డేట్తో కలిపి ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఆ తర్వాత వెలుగొండ ప్రాజెక్టు ప్రారంభించాల్సిన అవసరం ఉంది. అందువల్ల ప్రాజెక్టు బూచి చూయించి నిర్వాసితులు నిర్లక్ష్యం చేసే విధానాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం అటు నిర్వాసితులు ఇటు ప్రాజెక్టు విషయం మీద ఈ బడ్జెట్ సమావేశాల సందర్భంగానే ఒక స్పష్టమైన ప్రకటన చేయాలని, రేపు క్యాబినెట్లోనే ఈ నిర్ణయాన్ని వెలువరించి పశ్చిమ ప్రాంత ప్రజానీకానికి ఒక శుభవార్త తెలియజేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
ప్రకాశం జిల్లా రాచర్ల మండల నూతన తహసీల్దార్గా టి మస్తాన్ బాధ్యతలు స్వీకరించారు. ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు గుంటూరు జిల్లా నుండి రాచర్లకు బదిలీ అయ్యారు.
ఇది కేవలం ఎలక్షన్ నిమిత్తం వచ్చాం కాబట్టి ఎక్కువ ప్రాధాన్యత అంతా కూడా ఎలక్షన్కే ఇచ్చి పనులన్నీ కూడా సకాలంలో నిర్వర్తించడానికి రావడం జరిగింది కాబట్టి ఎలక్షన్ పర్పస్ చేస్తాం. అదేవిధంగా ప్రజలకు కూడా అందుబాటులో ఉండి సక్రమంగా విధులన్నీ నిర్వహిస్తూ చేయగలిగినన్ని కూడా వీలు పడిన పనులన్నీ సక్రమంగా సకాలంలో చేస్తామని చెప్పి అందరికీ తెలియజేసుకుంటూ నమస్కారం.
ప్రకాశం జిల్లా పొదిలి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో 2 రోజులుగా సర్వర్ సరిగ్గా పనిచేయకపోవడంతో క్రయ విక్రయదారులు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. రిజిస్ట్రేషన్లు మందపాటిగా సాగుతుండటంతో కార్యాలయం వద్ద జనాలు కిక్కిరిసిపోతున్నారు. ప్రజలకు సమాధానం చెప్పలేక రిజిస్ట్రేషన్ల ప్రక్రియ పూర్తి కాక అధికారులు తలలు పట్టుకుంటున్నారు. సర్వర్ పనిచేయకపోవడంతో కార్యాలయం వద్ద పడిగాపులు కాయాల్సిన పరిస్థితి నెలకొందని పలువురు తెలిపారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి సర్వర్ సరిగ్గా పనిచేయపేటట్లు తగిన చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. సర్వర్లో సాంకేతిక ఇబ్బందుల కారణంగా కొద్దిపాటి ఆలస్యంగా రిజిస్ట్రేషన్ల ప్రక్రియ కొనసాగుతుందని, ఎవరూ ఆందోళన పడవలసిన అవసరం లేదని, రాష్ట్ర వ్యాప్తంగా ఈ సమస్య ఉందని అధికారులు చెబుతున్నారు. విభిన్న ప్రతిభావంతులకు కేంద్ర ప్రభుత్వం ద్వారా అందజేసిన ఉపకరణాలను సద్వినియోగం చేసుకోవాలని మార్కాపురం సబ్ కలెక్టర్ రాహుల్ మీనా పేర్కొన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని వ్యవసాయ మార్కెట్ యార్డు ప్రాంగణంలో వైఎస్ఆర్సీపీ దివ్యాంగుల విభాగం మార్కాపురం నియోజకవర్గం వారి ఆధ్వర్యంలో 2020వ సంవత్సరం ఎంపీ ఫండ్స్తో అలింకో సంస్థ వారు నిర్వహించిన క్యాంపులో అర్హులైన దివ్యాంగులందరికీ ఉపకరణాలు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా దివ్యాంగుల corporation chairman Mumtaz Begum, market yard chairman Shamsheer Ali Baig, YSRCP దివ్యాంగుల విభాగం ప్రకాశం జిల్లా ప్రధాన కార్యదర్శి, మార్కాపురం టౌన్ అధ్యక్షులు నడికట్టు వెంకటరమణారెడ్డి, సబ్ కలెక్టర్ రాహుల్ మీనా, ప్రకాశం జిల్లా విభిన్న ప్రతిభావంతులు మరియు వయోవృద్ధుల సహాయ సంస్థ జిల్లా manager Archana, municipal chairman Balamuralikrishna పాల్గొన్నారు. ఈ సందర్భంగా సబ్ కలెక్టర్ రాహుల్ మీనా మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ సంస్థ అయిన అలింకో సారథ్యంలో 2020 జనవరిలో మార్కాపురం ఎర్రగొండపాలెంలో ఉపకరణాలు మంజూరుకు గుర్తింపు శిబిరం నిర్వహించడం జరిగిందన్నారు. ఆ శిబిరంలో అర్హులైన వారికి wheel chairs, tricycles, battery operated tricycles, శంఖకర్రలు, అందుల చేతికర్రలు, శ్రావణ యంత్రములు తదితర ఉపకరణాలను ఉచితంగా పంపిణీ చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో ప్రకాశం జిల్లా దివ్యాంగుల విభాగం అధ్యక్షులు దొంతిరెడ్డి గోపాల్రెడ్డి, MPP Poreddy Aruna, DLDO Sai Kumar, MPDO Thota Chandana, సంబంధిత అధికారులు, దివ్యాంగులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు we are having a distribution of ALIMCO aids and appliances పరంగా ఈ కోసం అన్ని బెనిఫిషరీస్ ఇక్కడికి వచ్చారు. అసెస్మెంట్ క్యాంప్ నుంచి we have found out that 54 beneficiaries ఇక్కడే ఉన్నాయి. అండ్ ఈ కోసం ఈ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి లోకల్ ఫండ్స్ గురించి అన్ని కంపేర్ చేస్తే మొత్తం ఫ్రీ ఆఫ్ కాస్ట్, ఇంకా wheel chairs, tricycles, battery operated tricycles, అది అన్నీ కూడా టోటల్ మొత్తం 24,33,000 కోసం సప్లై చేశారు గవర్నమెంట్. ఇది టోటల్ మొత్తం అన్ని రిమైనింగ్ ఎయిడ్స్ కూడా 5.77 lakh నుంచి మొత్తం అమౌంట్ 30 lakhs ఉన్నాయి. ఈ కోసం గవర్నమెంట్ హ్యాస్ అరేంజ్ ఫర్ అన్ని బెనిఫిషరీస్. We are ఇది అన్ని స్పెషల్లీ ఏబుల్డ్ పర్సన్స్ గురించి ఇది మొబిలిటీ పరంగా రిక్వైర్మెంట్ ఉన్నాయి. If we supply these accessories, if we provide them with the opportunity, ఖచ్చితంగా they will also raise up to the occasion and they will be able to support the system as well as they will be able to take care of themselves. So ఇది గవర్నమెంట్ నుంచి they are helping and this will be taken care of.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్ తో పాటు cable TV combo offer. 40 Mbps unlimited internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో 350కి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం 630 రూపాయలకే. ఈ సదవకాశం మార్కాపురం పట్టణవాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు RR cable, Nehru Bazar, Markapuram. Cell 9505084077.
Welcome back. ఒక్క అవకాశమని వైసీపీ బడుగు బలహీన వర్గాలను నిలువునా ముంచిందని ఒంగోలు పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నూకసాని బాలాజీ, మార్కాపురం మాజీ శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి పేర్కొన్నారు. ప్రకాశం జిల్లా కొనకనమిట్ల మండలం వాగుమడుగు గ్రామంలో జయహో బీసీ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో మొదటిగా తెలుగుదేశం పార్టీ మండల కేంద్రమైన కొనకనమిట్ల గ్రామం నుండి వాగుమడుగు గ్రామం వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం జరిగిన జయహో బీసీ సభలో వారిరువురు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ బీసీలకు అండాదండా అని అన్న నందమూరి తారక రామారావు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పించి బలహీన వర్గాలను ఎంపీలుగా, ఎమ్మెల్యేలుగా రాజ్యాధికారంలో భాగమిచ్చారని గుర్తు చేశారు. తర్వాత వచ్చిన నాయకులు ఆ పరంపర కొనసాగించారని, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు బలహీన వర్గాలకు కార్పొరేషన్ ద్వారా సబ్సిడీ లోన్లు బీసీలు, ఎస్సీలకు 10 లక్షల రూపాయలు ఇచ్చి విదేశీ విద్యా సౌకర్యం కల్పించారని, ఇప్పటి వైసీపీ ప్రభుత్వం అన్ని పథకాలను అటకెక్కించి బీసీలపై హత్యలు, దాడులు చేస్తున్నారని, అక్రమ కేసులు బనాయించి వేధిస్తున్నారని అన్నారు.
వచ్చే ఎన్నికల్లో వైసీపీ పార్టీ గెలిస్తే బలహీన వర్గాలు బతికే పరిస్థితి లేదని, కావున ఎన్నికల్లో బడుగు బలహీన వర్గాలు ఏకమై జగన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఇంటికి సాగనంపాలని మార్కాపురం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగురవేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు మోరపడి బాబురావు యాదవ్, చప్పిడి రామలింగయ్య, భాషాపతి నాయుడు, కోడే గురవయ్య, రమణయ్య, కడమ వెంకయ్య మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీగా హాజరై బీసీ జనసభను జయప్రదం చేశారు.
ఈరోజు జయహో బీసీ సదస్సు కొనకనమిట్ల మండలంలో జరిగింది. బ్రహ్మాండంగా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తల సహకారంతో ఈ కార్యక్రమం సక్సెస్ఫుల్గా చేయడం జరిగింది. ముఖ్యంగా ప్రజల్లో ఒకటే కనపడతా ఉంది, మార్కాపురం జిల్లా కావాలి, వెలుగొండ జలాలు మా పొలాల్లోకి రావాలి. ఈ రెండు జరగాలంటే తెలుగుదేశం పార్టీ గెలుస్తేనే సాధ్యం అనేది ఇప్పుడు ప్రజలు, రైతులు అందరూ కూడా గ్రహించారు. ఏ గ్రామానికి వెళ్ళినా వెలుగొండ నీళ్లు కంపల్సరిగా 2 సంవత్సరాలు తెస్తారని చెప్పి ఆ రోజు బాబు గారు మాటిచ్చారు. ఆ ప్రకారం చేయించండి, మా బ్రతుకులు ఇబ్బందుల పాలు పడతా ఉన్నాయి, మా బ్రతుకులు ఎండిపోతూ ఉన్నాయి, ఎప్పుడు వెలుగొండ వస్తుందా, ఎప్పుడు మా బ్రతుకులు బాగుపడతాయా అనేటువంటి పరిస్థితి మేము ఎదురు చూస్తూ ఉన్నామని చెప్పి ప్రతి గ్రామంలో కూడా చెప్తా ఉన్నారు. అలాగే పట్టణాలకి పోతే ఈ మార్కాపురం నియోజకవర్గంలో ఎవరికి ఇచ్చినా మార్కాపురం జిల్లా అయితేనే మాకు బాగుంటుంది, జిల్లా అయితేనే మాకు హాస్పిటల్ సౌకర్యాలు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి, అలాగే వ్యాపారాలు బాగా జరుగుతాయి, అన్ని వర్గాల వారు బాగుంటాము, జిల్లా అయితేనే వెనుకబాటుతనం పోతుంది అనేటువంటి పరిస్థితి ఈరోజు మా యువత కూడా కనుక్కున్నారు. ముఖ్యంగా యువత అయితే జిల్లా కావాలి కావాలి కావాలని ప్రతి ఒక్కరు కూడా కోరుకునేటువంటి పరిస్థితి వచ్చింది. అయితే తెలుగుదేశం పార్టీ ఇక్కడ విజయం సాధించడం అనేది తథ్యం.
ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని సబ్ కలెక్టర్ కార్యాలయం నందు డివిజన్ స్థాయిలో ఖాళీగా ఉన్న అంగన్వాడీ కార్యకర్తలు ఆయాల పోస్టులకు ఇంటర్వ్యూలు నిర్వహించారు. మార్కాపురం సబ్ కలెక్టర్ అధ్యక్షతన జిల్లా పీడీడీఎంహెచ్ఓ, సిడిపిఓ సమక్షంలో దరఖాస్తులు చేసుకున్న అభ్యర్థులకు ఇంటర్వ్యూలు నిర్వహించారు. ఈ సందర్భంగా సబ్ కలెక్టర్ రాహుల్ మీనా మాట్లాడుతూ డివిజన్లలోని ఎర్రగొండపాలెం, గిద్దలూరు, మార్కాపురం తదితర మండలాలలో ఖాళీగా ఉన్న 41 అంగన్వాడీ కార్యకర్తల పోస్టులకు దరఖాస్తు చేసుకున్న అర్హత కలిగిన అభ్యర్థులకు ఇంటర్వ్యూ నిర్వహించడం జరిగిందన్నారు. ఈ ఇంటర్వ్యూ కార్యక్రమానికి 92 మంది అభ్యర్థులు పాల్గొన్నట్లు తెలిపారు. ఇంటర్వ్యూలు పూర్తయిన అనంతరం అర్హత కలిగిన జాబితాను తయారు చేసి ఉన్నతాధికారులకు పంపడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో డివిజన్లోని అంగన్వాడీ కార్యకర్తలు, ఆయాలు తదితరులు పాల్గొన్నారు.
డిప్యూటీ డిఎంహెచ్ఓ గారు, పీజీ ఐసిడిఎస్ అండ్ సిడిపిఓ ఉన్నారా. We are having interviews for the Biswaripeta, Giddalur, Markapur, Dornala and Yerragondapalem. మొత్తం మార్కాపూర్ డివిజన్లో we have received application of total 92 members. ఇంకా we will be selecting here 8 Anganwadi workers, 25 helpers and 3 mini Anganwadi workers. We have received మొత్తం 92 applications regarding this, and we will be conducting the interviews according to the received applications.
మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా ఎర్రగొండపాలెం మండలంలో చేపట్టిన వివిధ పనులపై మండల పరిషత్ కార్యాలయం ఆవరణలో డ్వామా పీడీ సీనారెడ్డి పాల్గొని సామాజిక తనిఖీ నిర్వహించారు. ఎర్రగొండపాలెం మండలంలో 2022 మార్చి నుంచి 2023 మార్చి వరకు ఉపాధి హామీ పథకం ద్వారా కొండల్లో, గుట్టలలో కందకాలు త్రవ్వి వదిలిన పనులకు మండలంలోని 18 పంచాయతీల్లో 2000 పనులను గుర్తించగా ఆ పనులను కూలీలు చేపట్టారు. ఈ పనులకు గాను 18 పంచాయతీల్లో 18 కోట్లు ఖర్చు చేసినట్లుగా లెక్కలు తేల్చారు. పలు పంచాయతీలలో ఆరోపణలు వినిపించిన దండనలతోనే సరిపుచ్చారు. గ్రామాల్లో కూలీలకు మస్టర్లు కల్పించడం కోసం ఆ గ్రామాల్లో కొండ ప్రాంతపు పొలాల్లో త్రవ్విన కందకాల పనులపై గత నెలలో డిఆర్పీల బృందం సభ్యులు గ్రామాల్లో క్షేత్రస్థాయిలో సామాజిక తనిఖీలు నిర్వహించారు. కూలీల మస్టర్లు చేసిన పనులపై తనిఖీలు నిర్వహించి వాటికి సంబంధించిన వివరాలను అధికారులకు చదివి వినిపించారు. ఈ కార్యక్రమంలో ఫీల్డ్ అసిస్టెంట్లు, సీనియర్ మెట్లు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా పొదిలి నూతన నగర పంచాయతీ కమిషనర్గా ఎల్ చంద్రశేఖర్ రెడ్డి బాధ్యతలు స్వీకరించారు. ఇప్పటి వరకు కమిషనర్గా పనిచేసిన డానియల్ జోసెఫ్ కనిగిరికి బదిలీ అయ్యారు. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెంలో కమిషనర్గా పనిచేస్తున్న చంద్రశేఖర్ రెడ్డి ఎన్నికల బదిలీలో భాగంగా పొదిలికి వచ్చారు. ఈ సందర్భంగా సిబ్బంది, పట్టణంలోని ప్రజాప్రతినిధులు మర్యాదపూర్వకంగా పలువురు కలిసి పుష్పగుచ్చాలు అందజేసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా నూతన కమిషనర్ మాట్లాడుతూ ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉంటానని, ముందుగా మున్సిపల్ పరిధిలోని ప్రధాన సమస్యలపై దృష్టి సారించబోతున్నట్లు ఆయన తెలిపారు. పట్టణంలోని డ్రైనేజ్, మంచినీటి ఎద్దడిని ఎదుర్కొనేందుకు చర్యలు తీసుకోబోతున్నట్లు ఆయన చెప్పారు. ప్రజా సమస్యలపై తక్షణమే స్పందిస్తానని, ప్రజల సహాయ సహకారాలు అందించాలని ఆయన కోరారు.
కొత్తగా పొదిలి మున్సిపాలిటీకి కమిషనర్గా వచ్చాను. ముఖ్యంగా పారిశుద్ధ్యము, డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం ఇక్కడ ఉందని చెప్తున్నారు. ఇటువంటి మీద దృష్టి పెట్టి ప్రజలందరి సహకారంతో దాన్ని అధిగమించేదానికి కూడా ప్రయత్నం చేస్తాను. దీనికి ప్రతి ఒక్కరూ శానిటేషన్కి అయితేమి, వాటర్ వాడకంలో అయితేమి పబ్లిక్ కోఆపరేషన్ తీసుకొని వారందరి సూచనలు, సహాయ సహకారాలు అన్నీ తీసుకొని ఈ ప్రాబ్లమ్స్ అన్నింటిని కూడా, సమస్యలన్నింటిని కూడా అధిగమించి ఇంకా కూడా ఎక్కువ సమస్యలు వస్తే పై అధికారుల దృష్టికి కూడా తీసుకెళ్ళి, ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్ళి కూడా సాల్వ్ చేస్తామని తెలియపరుస్తున్నాను.
జగనన్న ఆరోగ్య సురక్ష పథకం ద్వారా ప్రతి ఇంటికి మెరుగైన వైద్యం అందించి ప్రజలను ఆరోగ్యవంతులుగా చేయడం జరుగుతుందని మండల వైద్యాధికారి హరీష్ తెలియజేశారు. ప్రకాశం జిల్లా తర్లుపాడు మండలంలోని మీర్జాపేట గ్రామంలో జగనన్న ఆరోగ్య సురక్ష పేదల వైద్యానికి రక్ష అంటూ జగనన్న ఆరోగ్య సురక్ష పథకంలో భాగంగా ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు.
ఈ వైద్య శిబిరానికి స్పెషలిస్ట్ డాక్టర్లు హాజరై రోగులకు ప్రత్యేక పరీక్షలు చేశారు. జగనన్న ఆరోగ్య సురక్ష వైద్య శిబిరంలో స్పెషలిస్ట్ డాక్టర్లను, ఆరోగ్య సిబ్బందిని అప్రమత్తం చేయడంతో మీర్జాపేట గ్రామ సచివాలయ పరిధిలోని గొల్లపల్లి, కారుమానుపల్లి గ్రామాల ప్రజలు తమ అనారోగ్య సమస్యలను డాక్టర్లకు వివరించి వైద్య పరీక్షలు చేయించుకుని ఉచిత మందులను పొందారు. ఈ సందర్భంగా మండల వైద్యాధికారి హరీష్ మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రతి ఒక్క ఇంటికి వైద్యాన్ని అందించి ప్రజలను ఆరోగ్యవంతులుగా చేస్తూ ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా చూడాలన్నదే రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రధాన ఉద్దేశమన్నారు. జగనన్న ఆరోగ్య సురక్ష పథకంతో సుమారు 56 రకాల వైద్య పరీక్షలు చేస్తూ గ్రామీణ ప్రాంతాల ప్రజల ఆరోగ్యాలు మెరుగుపరచడం జరుగుతుందన్నారు. చిన్నపాటి రోగాలనే కాదు, దీర్ఘకాలిక వ్యాధులను సైతం స్పెషలిస్ట్ డాక్టర్లతో రోగులను గుర్తించి వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ అమల్లో ఉన్న సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా పంపించి వారి మెరుగైన వైద్యానికి బాటలు వేయడం జరుగుతుందని, ఈ వైద్య శిబిరంలో సుమారు 120 మంది రోగులు వైద్య పరీక్షలు చేయించుకుని ఉచిత మందులను పొందారని తెలిపారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శులు రాజేష్ కుమార్, వైష్ణవి, మండల వైద్యాధికారిణి సోని, స్పెషలిస్ట్ డాక్టర్లు, వైసీపీ నాయకులు, ఆరోగ్య సిబ్బంది, గ్రామ వాలంటీర్లు తదితరులు పాల్గొన్నారు. విజయవాడకు చెందిన జనక్రాంతి ట్రస్ట్ వారు సేవా కార్యక్రమాల్లో భాగంగా 2 లక్షల విలువైన శానిటరీ నాప్కిన్లను పంపిణీ చేశారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని వివిధ కళాశాలల్లో చదువుతున్న విద్యార్థినులకు శానిటరీ నాప్కిన్స్లను పంపిణీ చేయడం జరిగింది. శ్రీరెడ్డి మహిళా కళాశాలలోని 500 మంది విద్యార్థినులకు శానిటరీ నాప్కిన్స్ను పంపిణీ చేయడం జరిగింది. ఈ సేవా కార్యక్రమంలో నిర్వాహకులు గోళ్ల వరలక్ష్మి, ఇందుమతి, కొల్లి విజయలక్ష్మి, చిలకల అపర్ణ, శ్రీలత, గుంటక వనజాక్షి మరియు కళాశాల ప్రిన్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు. రాజ్యాంగం, మానవ హక్కుల గురించి అందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉందని All India Council of Human Rights అధ్యక్షులు P Suresh Kumar, women's wing అధ్యక్షులు ఫిలమినా అన్నారు. ప్రకాశం జిల్లా పుల్లల చెరువు మండలంలోని మర్రివేముల గ్రామంలో పాస్టర్ మాణిక్యరావు ఆధ్వర్యంలో ఎస్సీ కాలనీలో ప్రజలకు మానవ హక్కులపై వారు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన అవగాహన కార్యక్రమంలో All India Council of Human Rights అధ్యక్షులు P Suresh Kumar, women's wing అధ్యక్షులు ఫిలమినా మాట్లాడుతూ ప్రతి మనిషికి ప్రాథమిక హక్కులు ఉంటాయని అన్నారు. స్వేచ్ఛగా జీవించే హక్కు, భావాలను వ్యక్తీకరించే హక్కు, ప్రభుత్వాధికారులచే సేవలు పొందాల్సిన హక్కులు ఉంటాయని విషయాన్ని తెలుసుకోవాలన్నారు. రాజ్యాంగ ఆర్టికల్స్, ప్రాథమిక హక్కులు తదితర విషయాల గురించి ఆయన తెలిపారు. క్రైస్తవ సోదరులకు, పాస్టర్లకు తాము అండగా ఉంటామని ఈ సందర్భంగా వారికి హామీ ఇచ్చారు. న్యాయపరమైన సహాయాన్ని అందజేసేందుకు సిద్ధమని ప్రకటించారు. పాస్టర్ మాణిక్యరావు, జాన్ సుందర్రావు, పిడుగు విజయ్ కుమార్, మండలంలోని పలు గ్రామాల పాస్టర్లు తదితరులు పాల్గొన్నారు.
ఐక్యత ద్వారా ఆశీర్వాదాన్ని పొందుకుంటామని, లక్ష్య సాధన చేరుటకు ఐక్యత ఎంతగానో దోహదపడుతుందని యూపీఎఫ్ గౌరవ అధ్యక్షులు రెవరెండ్ ఎం కిరణ్ బాబు పేర్కొన్నారు. ప్రకాశం జిల్లా కురిచేడులోని ఎన్ఎస్పీ కాలనీలో గల హోరేబు ప్రార్థనా మందిరంలో యూపీఎఫ్ అధ్యక్షులు జి సుందరరావు అధ్యక్షతన జరిగిన సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా కిరణ్ బాబు మాట్లాడుతూ ప్రభువు పని బలంగా చేయుటకు ఐక్యత చాలా అవసరమన్నారు. లక్ష్యాలను చేరుటకు ఐక్యత ఒక సాధనమని తెలిపారు. ఈ సాధనాన్ని ఉపయోగించుకుని ముందుకు సాగిన వారు తమ లక్ష్యాలను చేరుకోగలుగుతారన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఐక్యతగా ఉండుటకు అలవర్చుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో యూపీఎఫ్ కార్యదర్శి ఉపాధ్యక్షులు కోటేశ్వరరావు, గౌరవ ఉపాధ్యక్షులు షాలెం రాజు, ట్రెజరర్ డి శ్రీనివాస్, కార్యవర్గ సభ్యులు తదితరులు పాల్గొన్నారు. అన్ని దానాలలోకెల్లా అన్నదానం గొప్పదని art of living yoga teacher BS Narayana Reddy పేర్కొన్నారు. ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణం సమీపంలోని కొంగలవీడు రోడ్డు పురాతన వెంకటేశ్వర స్వామి గుడి, నూతన అయ్యప్ప స్వామి గుడి ప్రక్కన ఉన్న గత 30 సంవత్సరాల నుండి వృద్ధులకు సేవలు అందిస్తున్న సిరిగిరి తిరుపతమ్మ ఆధ్వర్యంలో నడుస్తున్న అమ్మ ఆశ్రమం నందు గిద్దలూరు పట్టణం బందలదొడ్డి బజారుకు చెందిన ముక్కర నెమిల్ రెడ్డి 75వ జ్ఞాపకార్థం వారి కుమారుడు ముక్కర శివారెడ్డి ఆర్థిక సహాయ సహకారాలతో గిద్దలూరులోని అమ్మ ఆశ్రమం నందు వృద్ధులకు భోజన సౌకర్యం ఏర్పాటు చేశారు. అమ్మ ఆశ్రమానికి అవసరమైన నిత్యావసర సరుకులు art of living yoga teacher BS Narayana Reddy చేతుల మీదుగా మానసిక వికలాంగుల స్కూల్ ప్రిన్సిపల్ గోపాల్ రెడ్డికి అందజేశారు. ఈ కార్యక్రమంలో శివకాశిరెడ్డి, విశాలాంధ్ర విలేఖరి అంకయ్య, కృష్ణారెడ్డి, వెంకటేశ్వర్లు, చెన్నయ్య, హెల్త్ సూపర్వైజర్ గిరిధర్, ఉమా, ఖాదర్వలి, రమేష్, ఆశ్రమంలోని వృద్ధులు పాల్గొన్నారు. రాష్ట్ర ప్రధాన రహదారిలో పరిమితులకు మించి ఆటోలలో, వ్యాన్లలో జనాలను తరలిస్తున్న వాహనాలపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాలని కొమరోలు మండల ప్రజలు పోలీసు వారిని కోరుతున్నారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో ఆటోల వారు, వ్యాన్లు నడిపే నిర్వాహకులు పరిమితులకు మించి జనాలను ఎక్కించుకుని తిప్పుతుండటంతో వారిపై పోలీసు నిఘా ఉంచాలని ప్రజలు కోరుతున్నారు. పొలాలలో పనులు చేసుకునే ఆడవారిని తరలించే నెపంతో ఆటోల వారు, వ్యాన్ల వారు అధిక సంఖ్యలో మహిళలను, పురుషులను కూర్చోబెట్టి నిలబెట్టి వాహనాన్ని వేగంగా తీసుకుని వెళ్తూ రాష్ట్ర ప్రధాన రహదారిలో కూడా ఏమాత్రం వేగం తగ్గకుండా వెళ్తున్నారు. వీరిని కొమరోలు నుండి ఉదయం వివిధ గ్రామాలలో పొలాలలో పనుల కోసం తీసుకువెళ్తుంటారు. సాయంత్రం తిరిగి ఇళ్లకు చేరుస్తుంటారు. రాష్ట్ర రహదారులలోని ప్రధాన మలుపుల వద్ద కూడా అధిక జనాభాతో వెళ్తూ వేగాన్ని తగ్గించడం లేదు. పొరపాటున జరగరాని రోడ్డు ప్రమాదం జరిగితే అనేక మందికి తీవ్ర అపాయం జరిగే ప్రమాదం పొంచి ఉంది. మరోవైపు వివిధ గ్రామాల నుండి ప్రైవేట్ పాఠశాలలకు పిల్లలను తరలించే ఆటోలు కూడా ఏమాత్రం తగ్గడం లేదు. వారు అధిక సంఖ్యలో పిల్లలను ఆటోలలో తీసుకుపోతున్నారు. వారిపై కూడా ప్రత్యేక నిఘా పెట్టాలని మండల ప్రజలు పోలీసులను ఈ సందర్భంగా కోరుతున్నారు. ఇదే రోజు బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.
Audio Jungle.